రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మలయాళ జానపద కథల నుంచి 34వ కథ మనం చెప్పుకోబోతున్నాం. ఆ కథ పేరు కుమారనల్లూరు భగవతి కథ. కుమారనల్లూరు అనేది ఒక ఊరు అనమాట. ఇది కేరళలో బాగా ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో ఒక దేవాలయం ఈ కుమారనల్లూరు భగవతి దేవాలయం. కుమారనల్లూరు అనేది కొట్టాయం జిల్లాలో ఉంది. అక్కడ అమ్మవారు మధుర మీనాక్షి అమ్మవారు. మధుర మీనాక్షి అనగానే మనందరికీ కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ఎట్లా అంటే మధుర మీనాక్షి మధురలో ఉంటుంది కదా, కుమారనల్లూరులో ఎలాగుంది? కేరళ వాళ్ళు కుమారనల్లూరు కాత్యాయని భగవతి అమ్మవారు అని పిలుచుకున్న ఈ కథకి సంబంధించిన ఒక భక్తి రసపూర్వకమైన అద్భుతమైన కీర్తనని ఈనాటికి కూడా అక్కడ కుమారనల్లూరు మీనాక్షి దేవికి సంబంధించి అక్కడ భక్తులు పాడుకుంటూ ఉంటారు ఆ కీర్తనని. అమ్మవారు మధురై నుంచి కుమారనల్లూరికి ఎట్లా వచ్చింది ఏంటి అన్నది ఈ కథలో ఇతివృత్తం అనమాట. ఆ రోజుల్లో తమిళ దేశాన్ని పాండ్యరాజులు పరిపాలిస్తూ ఉండేవారు. వాళ్ళ యొక్క రాజధాని పేరేంటంటే మధుర. మధురా నగరం వాళ్ళ యొక్క రాజధాని. పాండ్యరాజుల యొక్క కులదైవం ఎవరంటే మధుర మీనాక్షి అమ్మవారు. అంచేత పాండ్యరాజులు మీనాక్షి అమ్మవారి దేవాలయాన్ని చాలా గొప్పగా పోషించేవారు. వాళ్ళు దేవాలయానికి అనేకమైన దాన ధర్మాలు చేశారు. అమ్మవారి అలంకరణ, ఆమె యొక్క వర్చస్సు భక్తుల్ని విపరీతంగా ఆకర్షిస్తూ ఉంటుంది. భక్తులు అమ్మవారి దివ్యమంగళ విగ్రహాన్ని చూసి చాలా పరవశించిపోతూ ఉంటారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా భారతదేశంలోని అనేక ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో మధుర మీనాక్షి ఆలయం కూడా ఒకటని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఒకరోజు ఆలయ ప్రధాన అర్చకుడు వెళ్ళి ఉదయం గుడి తలుపులు తెరుస్తాడు. తెలిస్తే ఏమవుతుందంటే అమ్మవారి ముక్కు పుడక కనపడదు. ఆశ్చర్యపోతాడు, భయపడిపోతాడు. ఎందుకంటే రాజుగారికి తెలిస్తే ఏ విధమైన శిక్ష వేస్తాడు అని భయపడతాడు. భయపడిపోయి పరుగు పరుగున రాజుగారి ఆస్థానానికి వెళ్తాడు. వెళ్ళి రాజుగారికి తెలియజేస్తాడు, మహారాజా, రాత్రి నేను తలుపులు వేస్తున్నప్పుడు అమ్మవారి విగ్రహానికి ముక్కు పుడక ఉంది, వజ్రాల ముక్కు పుడక. కానీ తెల్లవారు వెళ్ళి తలుపులు తెరిస్తే ఆ వజ్రాల ముక్కు పుడక మాయమయ్యింది అని చెప్తాడు. చెప్తే రాజుగారు ఆలోచనలో పడతాడు. రాజాస్థానంలో ఉన్న రాజోద్యోగులకు కానీ ఎవరికీ కూడా ఈ పూజారి మీద ఎటువంటి అనుమానం లేదు. కానీ రాజుగారు మాత్రం నమ్మడు. అదంతా నాకు అనవసరం, ఆ ముక్కు పుడక ఏమైందో నువ్వు 40 రోజుల లోపల చెప్పాలి, దాన్ని తీసుకురావాలి, తీసుకొస్తే సరి, లేకుంటే నిన్ను శిరశ్ఛేదన చేయించుతాను అని చెప్పేసి రాజుగారు నిండు సభలో చెప్తాడనమాట. ఎవరు కూడా ఏమీ మాట్లాడరు, ఎందుకంటే అది రాజాజ్ఞ. ఎవరన్నా ఏమన్నా చెప్తే మళ్ళీ రాజుగారు ఏమంటారో, మళ్ళీ వాళ్ళకు కూడా ఏదైనా శిక్ష విధిస్తారేమో అని భయపడతారు. అంచేత ఎవ్వరూ ఏమీ మాట్లాడరు, అంతా నిశ్శబ్దంగా ఉండిపోతారనమాట. పాపం పూజారి మాత్రం ఏం చేస్తాడు, ఇంటికి వెళ్ళిపోతాడు ఏడ్చుకుంటూ. ఒకవేళ పూజారి ఊరు విడిచి ఎక్కడికైనా పారిపోతాడేమో అని చెప్పేసి రాజుగారు ఆ పూజారి మీద నిఘా పెడతాడు. పాపం ఈ పూజారికి ఏం చెయ్యాలో కూడా పాలు పడదు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. 38 రోజులు గడిచిపోయినాయి. రాజుగారు పెట్టిన గడువు 40 రోజులు. అంచేత 39వ రోజు అతను దుఃఖించుకుంటూ అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారి గుడి మెట్ల దగ్గర దుఃఖిస్తూ అమ్మవారిని వేడుకుంటూ ఉంటాడు. రేపొద్దున కల్లా నేను ముక్కు పుడకని రాజుగారికి చూపించకపోతే రాజుగారు నాకు శిరచ్ఛేదనం చేయించుతానని చెప్పేసి అన్నారు, ఇంక నీవే దిక్కు అని చెప్పేసి పాపం ఏడుస్తూ అక్కడ ఉండిపోతాడు. ఆ రోజంతా అక్కడే ఉంటాడు, ఏమీ తినడు, నీరసం వచ్చేస్తుంది. అతను చీకటి పడేటప్పటికి ఆ గుళ్ళోనే అక్కడే నిద్రపోయి ఉంటాడు. అతను ఆ గుళ్ళో ఉండి నిద్రపోయిన విషయం ఎవరికీ తెలియదు. ఈ పనివాళ్ళు వాళ్ళు కూడా వెళ్ళిపోయేటప్పుడు గుడికి తాళం పెట్టేసి వెళ్ళిపోతారు. పూజారి ఆ గుళ్ళో అలా నిద్రపోతూ ఉంటాడు కదా, అర్ధరాత్రి అతనికి అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. అమ్మవారి మాటలు వినపడతాయి. ఏమనంటే, నీ పరిస్థితి ఏమీ బాగోలేదు, ఇక్కడి నుంచి నువ్వు తక్షణం బయలుదేరి ఎక్కడికైనా వెళ్ళిపో, లేదంటే నీకు రేపొద్దున శిరశ్ఛేదన జరిగిపోతుంది అని చెప్తుంది. ఇతను లేచి చూస్తాడు, అక్కడ ఎవ్వరూ కనపడరు. ఎవ్వరూ కనపడకపోతే నేనేమన్నా భ్రమపడుతున్నానా అని చెప్పేసి అతనిలో అతను అనుకుంటాడనమాట. ఆ తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ ఇంకోసారి వినపడుద్ది. అప్పుడు ఏంటి ఇట్లా వినపడుతుంది, ఎవరై ఉంటారు అని చెప్పేసి బహుశా అమ్మవారే ఈ రకంగా చెప్తుందేమో అని అనుకుని కళ్ళు నులుముకుని అక్కడి నుంచి లేచి గబగబా బయటకు వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఎటు వెళ్తున్నాడో తెలియదు, ఆ చీకట్లో బయలుదేరి అట్లా వెళ్ళిపోతూ ఉంటాడు. అలా కొంత దూరం వెళ్ళేటప్పటికీ అతనికి తన్ని వెంబడించి ఎవరో వస్తున్నారు అనే ఆలోచన వస్తుంది. వెంటనే వెళ్ళేవాడు ఆగిపోయి వెనక్కి తిరిగి చూస్తే ఒక అద్భుతమైన అందమైన స్త్రీమూర్తి ఆయన వెనకాల నడుచుకుంటూ వస్తూ ఉంటుంది.
వస్తూ ఉంటే పూజారి అక్కడ ఆగిపోతాడు. ఆగిపోయిన తర్వాత ఆవిడ్ని అడుగుతాడు, అమ్మ ఎవరు నువ్వు, ఎందుకు వస్తున్నావు, నేను ఎటో వెళ్ళిపోతున్నాను, నాకు దారి తెన్ను తెలియక బతుకు జీవుడా అని చెప్పి నా ప్రాణాలని రక్షించుకుంటాకి నేను వెళ్ళిపోతున్నాను, మీరెవరో చెప్పండి అంటాడు. అప్పుడు అమ్మవారు ఏం చెప్తుందంటే, నేను ఎవరో కాదు, మధుర మీనాక్షి అమ్మవారిని. ఇన్నాళ్ళు నువ్వు నాకు అనేక పూజలు చేసి భక్తి శ్రద్ధలతో నన్ను పూజించావు, కొలిచావు, అంచేత నేను కూడా నీతో వచ్చేస్తున్నాను, నువ్వు ఉండను కాడ నేను కూడా ఉండను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నావు కాబట్టి నేను కూడా నీ ఎంట వచ్చేస్తున్నాను అని చెప్పేసి చెప్తాడు. పూజారి ఒక్కసారిగా అమ్మవారి పాదాల మీద పడి నమస్కారం చేసుకుంటాడు. అక్కడి నుంచి అమ్మవారు ముందు నడుస్తూ ఉంటుంది. అమ్మవారు మెడ నిండా బంగారు ఆభరణాలు, వజ్రాల ఆభరణాలు, రత్న మాణిక్యాల ఆభరణాలు ఇవన్నీ ఉన్నాయి. ఆ ఆభరణాల వెలిక్కి ఇతని దారి కనపడుతుంది. ఆ దారి వెంట అతను నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అలా నడిచి నడిచి ఒక చాటుకి వెళ్ళేటప్పటికి ఒక్కసారిగా ఆ ముందు వెళ్తున్న అమ్మవారు మాయమైపోతుందన్నమాట. మాయమైపోగానే పూజారికి ఒకసారి ఏమీ కనపడదు, చీకటిగా ఉంటుంది. ఎక్కడికి వచ్చాడో తెలియదు, ఏ ప్రాంతంలో ఉన్నాడో తెలియదు. అంచేత పూజారి అక్కడ ఆగిపోతాడు. ఆగిపోయి ఆలోచిస్తూ ఉంటే అంతలోకి ఆకాశం మబ్బు పట్టి ఉండటం వల్ల మెరుపులు మెరుస్తాయి. ఆ మెరుపులు మెరిసినప్పుడు దూరంగా చూస్తే అతను దూరంగా ఏదో ఒక ఇల్లు లాంటిది కనపడుతుందన్నమాట. సరే అక్కడ ఏముందో చూద్దాము అని ఆ వైపుగా బయలుదేరి వెళ్తాడు. తీరా అక్కడికి వెళ్ళేటప్పటికి అది ఏమవుతుందంటే అది ఒక గుడి, కొత్తగా కట్టిన గుడి అనమాట. ఆ గుడి మొత్తం కట్టేశారు. ఇంకా గుడిలో విగ్రహ ప్రతిష్టాపన మాత్రం చేయలేదు. విగ్రహ ప్రతిష్టాపన ముహూర్తం కోసం చూస్తున్నారు. ఆ గుడికి ఆ ప్రహరీ చుట్టూ కట్టేసి తాళం పెట్టేసి ఉంటుంది. ఎలాగోలాగా ఆ ప్రహరీ దాటుకుని లోపలికి వెళ్ళి గుడి మండపంలో పడుకుని ఉంటాడు. నడిచి వచ్చాడేమో నిద్ర కమ్మేస్తుంది, చక్కగా నిద్రపోతాడు. పూజారులకి తెల్లవారుజామున లెగిచి అమ్మవారికి పూజలు అలాంటివి చేస్తాం అలవాటు ఉంది కాబట్టి ఇతనికి తెల్లవారుతుండగా మెలకు వస్తుంది. మెలకు వచ్చి గుడి లోపలికి చూస్తాడు. చూస్తే అతనికి ఆశ్చర్యం కలుగుద్ది. ఎందుకంటే ఆ రోజు రాత్రి తన వెంట నడిచి వచ్చిన అమ్మవారి ప్రతిరూపం ఒక విగ్రహం రూపంలో ఆ గుడిలో అతనికి కనపడుతూ ఉంటుంది. ఇదేంటి, రాత్రి కనపడ్డ మన మధుర మీనాక్షి అమ్మవారి లాగానే ఉన్నారు అని చెప్పేసి అతను అనుకుంటాడనమాట. ఆ వెంటనే అతనికి ఒళ్ళంతా కూడా పులకరించిపోతుంది. అప్పుడు అతను అమ్మవారిని గురించి అనేకమైన స్తోత్రాల్ని పఠిస్తాడు, అమ్మవారిని కీర్తిస్తాడు.
కానీ పూజారికి తను ఎక్కడున్నాడు, ఏ ప్రాంతంలో ఉన్నాడు, అది ఏ ఊరు అన్నది అతనికి తెలియదు అనమాట. పాపం, ఎందుకంటే రాత్రిపూట నడుచుకుంటూ వచ్చాడు కదా. కానీ అతను పాండ్యరాజ్యాన్ని దాటుకుని చేర రాజ్యంలోకి వచ్చాడు. చేర రాజ్యం అంటే మలయాళ దేశం పరిపాలించిన రాజుల వంశం చేర వంశం. ఆ చేర రాజ్యంలోకి అతను వచ్చేసాడు. సరే, చేర రాజ్యంలోకి వచ్చాడని అతనికి ఎలా తెలుస్తుంది అంటే, అప్పుడు ఒక రాజుగారు వస్తాడు. అంటే ఆ ప్రాంతాన్ని పరిపాలించిన చేర రాజుగారు రథం ఎక్కి తన పరివారాన్ని వెంట పెట్టుకుని ఉదయం ఆ గుడి దగ్గరికి వస్తాడు. అతని పేరు పెరుమాళ్ళు. రాజుగారు కట్టించిన గుడి అంతా తయారైపోయింది. దాంట్లో విగ్రహ ప్రతిష్టాపన మాత్రమే మిగిలింది. అంచేత ఒకసారి గుడి ఎలా కట్టారు, ఎంత బాగా వచ్చింది అన్నీ కూడా పరిశీలిద్దామని రాజుగారు వచ్చాడనమాట. తీరా గుడి దగ్గరికి వచ్చేసరికి గుడిలో ఉన్న వ్యక్తిని చూసి రాజుగారికి ఎక్కడ లేని కోపం వస్తుంది. ఎందుకంటే ఎవరో వచ్చాడు, కొత్తోడు వచ్చాడు, గుడి ఇంతవరకు దాన్ని మనం ప్రారంభించలేదు, వీడెవడా అని చెప్పేసి రాజుగారికి కోపం వస్తుంది. అప్పుడు రాజుగారు ఆ పూజారిని ప్రశ్నిస్తాడు, అసలు నువ్వెవరు, ఇక్కడికి ఎలాగొచ్చావు, ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడిగితే పూజారి జరిగిన సంఘటనలన్నీ కూడా సంక్షిప్తంగా రాజుగారికి చెప్తాడు. కావాలంటే చూడండి, అమ్మవారు విగ్రహం ఎలా వెలిగిపోతుందో మీరు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అని చెప్తాడు. ఇదంతా రాజుగారికి అయోమయంగా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ విగ్రహ ప్రతిష్టాపనే జరగలేదు, ఏ విగ్రహాన్ని ప్రతిష్ఠించలేదు. అటువంటప్పుడు విగ్రహ ప్రతిష్టాపన చేయవలసిన పీఠం ఏదైతే ఉందో అది ఖాళీగానే కనపడుతుంది. కానీ ఈ పూజారి మాత్రం అమ్మవారు ఆ విగ్రహం మీద ఉంది, మీరు చూడండి అని చెప్పేసి చెప్తున్నాడు. అబద్ధాలు చెప్తున్నాడేమో అని చెప్పేసి రాజుగారు ఇతన్ని అనుమానిస్తారనమాట. నాకైతే అమ్మవారు కనిపించడం లేదు, పీఠం ఖాళీగానే కనిపిస్తుంది అని చెప్తాడు. నువ్వు అబద్ధం చెప్తున్నావా అని చెప్పేసి అడుగుతాడు. అడిగితే పూజారి, లేదు లేదు మహారాజా, మీ దగ్గర నేను అబద్ధం ఎలా చెప్తాను, మీరు మహారాజు గారు, అంచేత నేను అబద్ధం చెప్తలేదు. నా కంటికి ఏదైతే గోచరిస్తుందో దానినే నేను మీకు చెప్తున్నాను, అంచేత మీరు నమ్మండి. కావాలంటే మీరు నన్ను తాకి ఆ గుడిలోనికి చూడండి, చూస్తే గర్భగుడిలో ఆ పీఠం మీద అమ్మవారు కొలువై ఉండటం మీరు చూడగలరని చెప్తాడు. చెప్తే రాజుగారు వెంటనే ఈ పూజారి భుజం మీద చేయి వేసి గర్భగుడి లోపలికి చూస్తాడు. చూస్తే రాజుగారు ఒకసారి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అప్పుడు దాకా తనకి ఖాళీగా కనిపించిన పీఠం మీద అమ్మవారు కొలువై ఉండటం కనిపిస్తుంది.
రాజుగారి కళ్ళల్లో ఆశ్చర్యంతో పాటు మెరుపులు కూడా మెరుస్తాయి అమ్మవారి దివ్య మంగళ విగ్రహాన్ని చూసిన ఆనందంతో. కానీ రాజుగారికి లోపల కోపంగానే ఉంటుంది. ఎందుకంటే ఆ గుడి ఆయన ఇష్టదైవమైన కుమారస్వామిని ప్రతిష్టాపించడానికి ఆయన కట్టించాడు. ఆ విగ్రహాన్ని కూడా చెక్కటానికి శిల్పులకి పురమాయించాడు. అది కూడా తయారైపోయింది. ఈ గుడి పూర్తయిన తర్వాత గుడిలో దాన్ని ప్రతిష్టాపించడానికి ముహూర్తం కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ లోపల ఈ సంఘటన జరిగిందనమాట. రాజుగారికి మనసులో, మనం ఈ గుడిని నా ఇష్టదైవం కుమారస్వామి కట్టిస్తే ఆయన కాకుండా వాళ్ళ అమ్మ అయిన పార్వతీదేవి మీనాక్షిదేవి వచ్చి ఇక్కడ కొలువైపోయింది, ఇంచేత ఇంక నేను ఈ గుడికి రాను, నా ఇష్టదైవమైన కుమారస్వామికి వేరే చాటు గుడి కట్టిస్తాను అని చెప్పి పూజారితో కోపంగానే అంటాడనమాట. ఇంక నేను ఇక్కడికి రాను, ఈ అమ్మవారికి ఏ రకమైన కానుకలు కానీ ఈ కానీ ఏమీ ఇవ్వను, నువ్వు మీ అమ్మవారు ఇక్కడే ఉండండి, నేను వెళ్తున్నాను అని చెప్పేసి ఆ రాజుగారు బయలుదేరి రథం ఎక్కి వాళ్ళ పరివారాన్ని వెంట పెట్టుకుని కొంత దూరం వెళ్తాడు. ఊరు బయటికి వెళ్ళే లోపల ఒక్కసారిగా ఆ ప్రాంతం అంతా విపరీతమైన మంచు పడుతుంది. ఆ మంచు తెర కమ్మేసి ఎదురుగుండా ఏమీ కనపడదు, చీకటి మయమైపోతుంది. వీళ్ళు ముందుకు కదలలేకపోతారు. రాజుగారికి అంతా ఆశ్చర్యకరంగా ఉంటుంది. రాజుగారి పరివారంలో ఒక తెలివైన వాడు ఒకడు ఉంటాడు. వాడు ఏం చెప్తాడంటే, మహారాజా, ఇదేదో తేడాగా కనపడుతుంది, మీరు అమ్మవారిని ఆ రకంగా మనసులో అనుకుని ఇంకా రానన్నారు కాబట్టి అమ్మవారికి కోపం వచ్చి ఉంటుంది, ఆవిడ మీకు పరీక్ష పెట్టింది, మీరు వెళ్ళి అమ్మవారికి మొక్కుకుంటే ఈ మబ్బు తెర, ఈ మంచు తెర విడిపోతుంది అని చెప్తాడు. సరే, అలాగైతే నేను వెళ్తాను, కానీ అది నిజమైతే, అట్లా నిజంగా జరిగితే నేను అమ్మవారిని నమ్ముతాను అని చెప్పేసి చెప్తాడు. అలా చెప్పిన తర్వాత రథాన్ని వెనక్కి తిప్పుకుని తన పరివారంతో మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి అమ్మవారిని ప్రార్థిస్తాడు. ప్రార్థిస్తే ఒక్కసారిగా మంచు తెర మొత్తం తొలగిపోతుంది. చీకటి కమ్ముకున్న ప్రదేశం అంతా మళ్ళా మామూలుగా వెలుగుతో నిండిపోతుంది. రాజుగారికి అహంకారం తొలగిపోయి కళ్ళు తెరుచుకుంటాయి. అమ్మవారిని ప్రార్థించి అమ్మవారి కాళ్ళ మీద పడిపోతాడనమాట. కానీ రాజుగారికి ఇప్పుడు సమస్య వస్తుంది. ఎట్లా అంటే, ఇంకా విగ్రహ ప్రతిష్టాపన ముహూర్తానికి 40 రోజులే ఉంది. ఈ 40 రోజుల్లో కొత్త విగ్రహాన్ని నేను ఎక్కడ చేయించగలను, ఎలా చేయించగలను అని ఆలోచనలో పడతాడు. పడి అలాగ అక్కడి నుంచి బయలుదేరి తన ఇంటికి వెళ్ళిపోతాడు రాజుగారు. ఆ రోజు రాత్రంతా ఈ అమ్మవారి విగ్రహం గురించి ఆలోచిస్తూనే అతను నిద్రపోతాడు.
అలా నిద్రపోయిన రాజుగారికి అర్ధరాత్రి అయ్యేటప్పటికి ఉలిక్కిపడి మెలకు వస్తుంది. మెలకు వస్తా కారణం ఏంటంటే అతనికి ఒక కల వస్తుంది. ఆ కలలో ఎవరో ఏదో చెప్పినట్లు అనిపిస్తుంది. ఎవరు చెప్పారు, ఏం చెప్పారో అని కళ్ళు నులుముకుని అక్కడ ఎవరన్నా ఉన్నారేమో అనుకుని చూస్తాడు. కానీ అక్కడ ఎవరు ఉండరు. దాని గురించి ఆలోచిస్తాడు. ఆలోచిస్తే ఇది అమ్మవారే ఈ విధంగా చెప్పు ఉంటుంది అని అనుకుంటాడు. అమ్మవారు ఏం చెప్పింది అతనికి? ఇక్కడికి 2 మైళ్ళ దూరంలో ఒక కొండ ఉంది. ఆ కొండ దగ్గర ఒక బావి ఉంది. ఆ బావిలో నువ్వు వెతికించితే నీకు నా యొక్క పంచలోహ విగ్రహం ఒకటి దొరుకుతుంది. దాన్ని నువ్వు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయించు అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడు ఆ రాజుగారు తెల్లారిన తర్వాత తన సైనికుల్ని, భటుల్ని అందరినీ పిలిచి ఫలానా చాటుకు వెళ్ళి మీరు వెతకండి అని చెప్పేసి చెప్తాడు. వెళ్తే అక్కడ కొండ ఉంటుంది. ఆ కొండ దగ్గర వెతికితే ఒక చాట ఒక నుయ్యి కూడా కనపడుతుంది. ఆ నూతి నిండా నీళ్లుంటాయి. గజీతగాళ్ళని పంపించి నూతిలోకి దింపించి ఆ నూతిలో వెతికించితే ఒక పంచలోహ విగ్రహం వాళ్ళకి దొరుకుతుంది. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి దాన్ని సంప్రోక్షణ చేసి ఈ కుమారనల్లూరు తీసుకొచ్చి అక్కడ కొత్తగా కట్టిన గుడిలో అమ్మవారిని ప్రతిష్టాపన చేయించుతాడు రాజుగారు. అమ్మవారికి అనేక కట్న కానుకలు, నగలు సమర్పించుకుంటాడు రాజుగారు. ఆ తర్వాత పండిత ప్రకాండులందరినీ కూడా పిలిపించి అమ్మవారికి ఎప్పుడు ఎప్పుడు ఏ ఏ ఉత్సవాలు ఏ ఏ విధంగా జరిపించాలి అని ఒక పంచాంగాన్ని రూపొందిస్తారు. పంచాంగం అంటే క్యాలెండర్. ఎప్పుడు ఏ పండుగ, ఏ ఉత్సవం ఎలా నిర్వహించాలి అనేదాన్ని రూపొందిస్తారన్నమాట. అప్పుడు రూపొందించిన విధి విధానాలే ఈనాటికి కూడా కుమారనల్లూరు భగవతి అమ్మవారు, ఆవిడనే కాత్యాయని అమ్మవారు అని చెప్పేసి అంటారు. ఆవిడ గుళ్ళో ఆ ఆచార వ్యవహారాలు ఇప్పటికి కూడా పాటించబడుతున్నాయి. గమనించారా? కుమారస్వామి కోసం కట్టించిన గుడి లోపలికి మధుర మీనాక్షి అమ్మవారు వచ్చి ప్రతిష్టాపించబడింది. ఆ రకంగా ఆనాటి నుండి ప్రజలు ఆ ఊరిని కుమారనల్లూరు అని పిలవటం మొదలుపెట్టారు. ఎందుకంటే కుమారస్వామి రావలసిన చోటకు అమ్మవారు వచ్చింది కాబట్టి ఆ ఊరిని కుమారనల్లూరు అని పిలుస్తూ ఉన్నారు. ఈ పూజారి కుటుంబం కూడా పాండ్యరాజ్యంలోని మధురై నుంచి కుమారనల్లూరుకి వచ్చేస్తారు. వాళ్ళనే మధురై నంబూద్రీలుగా అంటూ ఉంటారు. ఈనాటికి కూడా మధురై నంబూద్రీలు ఆ కుమారనల్లూరులో ఉన్నారు. ఇప్పుడు మనకి ఒక సందేహం వస్తుంది, మరి ఆ కుమారనల్లూరులో ప్రతిష్టాపన చేస్తానికి చేయించిన కుమారస్వామి విగ్రహాన్ని ఏం చేశారు అని. నిజంగా సందేహం వచ్చే ఉంటుంది మీ అందరికీ. ఆ విగ్రహాన్ని ఏం చేశారంటే, రాజుగారు ఇక్కడ ప్రతిష్టాపన చేయలేదు కాబట్టి దాన్ని ఉద్యానపురం అనే ఆ పక్క ఊరిలో తీసుకెళ్ళి ఆ ఉద్యానపురంలో గుడి కట్టించి అక్కడ ప్రతిష్టాపన చేయించుతాడు. ఇది కుమారనల్లూరు భగవతి యొక్క కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మిత్రులందరికీ సెలవు. నమస్కారములతో మీ ఆదిశేషు.